क्या हुआ रे? డోర్ కోల్. అక్క, ఆడు irfan లోపల పెట్టి తలుపు పెట్టుకున్నాడు వాడు. టాయిలెట్ కని పోయి లోపల
నువ్వు చేస్తలేడనా?
irfan, irfan,
సారీ.
దర్వాజా కోల పెట్టే.
దర్వాజా అరే తీరా, మమ్మ వచ్చింది. నువ్వు ఏడుస్తున్నాయన.
వెలికిరాని వెర్రి ప్రేమ కన్నీటి ధారలోన కరుగుతున్నది.
ఆడు వాష్రూమ్ పోతా అని చెప్పి పంపించినాం అక్క, మాకేం తెలుసు.
ఇప్పుడు డోర్ కొట్టినానికి దెబ్బ తగులుతుంది, డోర్ ఇరిగి.
అరే మొత్తం వెళ్ళిపోతుంది మళ్ళా.
irfan, నాకు భయం.
అరే దారా, అరే ఏడుస్తున్నా కాడు.
అరే అరే ఏడుస్తున్నాడు అక్క.
మామూలు ప్రేమ కాదు, అగ్ని కంటే స్వచ్ఛమైనది.
ఏడుస్తున్నాడు.
irfan,
irfan,
అరే తీరా ఈడ గొల్లెం ఒకటి ఉంటది.
నాకు టెన్షన్ అవుతుందిరా Babbu, సప్పుడు కూడా చేస్తలే Babbu.
అరే చెప్పడానికి గొల్లం ఉంటుందని
మరి ఏం చేయాలి, మేమేం చేయాలక్క?
అరే ఆ భయానికి పడిపోయినా ఏం రా?
చెప్పు.
మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు, ప్రేమ కాదు, ప్రేమ కాదు, ప్రేమ కాదు, ప్రేమ కాదు.
Welcome back to Pareshan family. ఇవాళ వచ్చేసి ఏంటంటే నెక్స్ట్ లెవెల్ వీడియో అనమాట. ఇది ఎవరి మీద అంటే మా వైఫ్కి నాకైతే మాటలు లేవు, ఒక నెల నుంచి అవుతుంది. సో ఇప్పుడు దాకైతే వీడియోలో అయితే మా వైఫ్ కూడా ఏ వీడియోలలో కూడా లేదు. ఎందుకంటే ఇట్లా నేను చిన్న కొట్లాట అయింది. కొట్లాట కామన్, పెళ్ళి అయితే అయితేనే ఉంటాయి. సో ప్రెసెంట్ అయితే నేను ఏం చేస్తున్నా అంటే irfanకి బాత్రూంలో వేసేస్తా. బాత్రూంలో వేసేసిన తర్వాత irfan ఏమో ఏడ్చే రోయ్ సర్కా యాక్టింగ్ కన్నా. ఓకే ఓకే బోలో, ఓకే బోలో.
కడితే
మమ్మీ పే ప్రాంక్ ప్రాంక్. మమ్మీ రూమ్లో ఇరికిపోతున్నా. నాడుద్దా పట్టుకో.
ఇచ్చాను
నేను పోతా. అన్నాన్ని పిలువు, అన్ని బయటికి పిలువను.
అరే బాబా బయటికి రా, బయటికి రా.
ఎవరు?
నువ్వు బయటికి రా, వెళ్ళిపోతాడు.
నువ్వు సెట్ కావు, నువ్వు సెట్ కావు, ఏమైనా సెట్ కావు.
నేను ఏడిపిస్తానా అండి?
నువ్వు ఏం irfan అందరు జాకే రోనే की एक्टिंग करना कैसा करते?
అని గిచ్చాను.
आ कैमरे में बोलो, बोलो.
నాకు రావట్లే సార్. నాకు రావట్లే.
आप करो करते. मम्मी वहाँ देख के बोलो, वहाँ देख के बोलो मम्मी.
మమ్మీ రో రో రో
అరే
ఆగనా, ఇట్లా ఎట్లా ఏడవాలా?
అరే ఈయన ఇప్పటికి పూర్వం ఏం అట్లా గిచ్చి ఏడిపిస్తారా?
ఇట్లా ఏడవాలనా?
వాడు ఏస్తాడు కదరా.
గిచ్చలేనా? ఇట్లా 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 అన్నా
చేయొద్దురా పూర్వరాడు. నేను నీకు కొట్టి చేపియాలా?
కొట్టింది గిచ్చాలన్నా?
గిచ్చాలా? కరో మమ్మీ కరో. వాడు చెప్తే చేస్తాడు.
ఏ కరే రే కరో కైకు కర్రే చీరై కర్రే చేసేసాడు.
సో గైస్ ప్రెసెంట్ అయితే ఇప్పుడైతే ఆమె రూమ్లో ఉందన్నమాట. సో ఆమె పిలిచిన తర్వాత నేను ఏడున్నా అంటే మామిడికాయ తోటకు పోయినా, పొద్దున్న వెళ్ళిపోయిండు లేడు అని చెప్పు. నేను ఎందుకంటే లేచిందే ఇప్పుడు.
ఫోన్
లోపలికి సో గైస్ నేనైతే ఇప్పుడు వెళ్ళిపోతా, నేను అవతలకి వెళ్ళిపోతా.
ఎడికి వెళ్ళిపోతున్నాను నువ్వు వెళ్ళిపోయినా మేము చేయాలి రైట్. కైసా కరే అందరూ.
అరే irfan
irfan
క్యా హువా రే, డోర్ కోల్.
కోలరే డోర్.
అరే లోపలికి పెట్టుకున్నా ఏం రాడు?
यार बोल रहा यार.
irfan
irfan డోర్ నికాలో రే, నికాలో డోర్.
irfan కోల్.
జల్దీ ఖోలో, జల్దీ ఖోలో పప్పా, అరే జల్దీ ఖోలో.
అరే అమ్మా
అరే irfan రుకో, మమ్మీ అరే
ఏమైందిరా తెలుస్తలేడా?
తెలుస్తలేడు.
అరే అలా మమ్మీ మమ్మీ నీళ్ళు, మమ్మీ నీళ్ళు.
అరే వాళ్ళ మమ్మీని పిలుద్దాం.
పిలు పిలు పిలు.
అక్క ఆడు irfan లోపల తలుపు పెట్టుకున్నాడు.
ఏడా
టాయిలెట్ కని పోయి లోపలికి.
ఎక్కడ?
తీసలేడు, తీసలేడు, తీసలేడు. అరే మమ్మ వచ్చిందిరా, తీరా డోర్ తీరా irfan.
చూసుకోవక్క అన్ని మరి.
మీకు ఏమైనా పిచ్చా?
కుల్లా
మీరు అట్లా ఎట్లా పోనిచ్చినారు లోపలికి?
అరే టాయిలెట్ కని పోయినాడు.
మాకేం తెలుసు, నేను ఇప్పుడు వచ్చినా, నేను ఇప్పుడు వచ్చినా ఇందాక.
కుల్లా వదిలేసినావు అక్కడికి. అరే మమ్మీ వచ్చింది, తీరా డోర్. అరే irfan, irfan
irfan నిజంగా
irfan ఉండక
ఉన్నాక గొల్లం పెట్టుకుని నువ్వు తీసలేడనా?
irfan irfan
ఏడుస్తుంది అక్క.
ఏడుస్తున్నాడు.
గొల్లం వేసేసుకురా అనుకాడు, గొల్లం వేసుకుండు.
అరే మీరు అట్లెట్లా చూసుకుంటే గమ్మునున్నారు?
మేము చూడలేక ఆయన వచ్చే లోపల లోపలికి వెళ్ళిపోయినాడు. మేము తాళం
అరే
వాష్రూమ్ కి పోయి
తీసుకున్నాం అనుకున్నాం.
irfan డోర్ కోల్మా.
అక్క. irfan irfan
ఏడుస్తున్నాడు.
వాళ్ళ డాడీకి ఫోన్ చేసి చెప్పినారా?
అలా డాడీ లేడు, మామిడి తోట పోయిండు.
మామిడి తోటి పోయిండు, వచ్చే వరకు సాయంత్రం అవుతుంది. అయ్యో, ఎట్లా ఇప్పుడు డోర్ పగలగొడతారు బాబు.
అరే డోర్ వల్ల కొట్టు.
డోర్ ఎట్లా వల్ల కొడతావు అక్క?
డోర్ వల్ల కొడితే ఏందాక డోర్ వల్ల కొడుతూ.
ఇదంతా కొత్తగా ఉంది అసలు, వెళ్తలేదు ఇదంతా.
అరే ఆనకనే ఎక్కువనా?
భయం వేస్తుంది.
అరే బేస్మెంట్ గట్టిగా ఉందా? నాకు కొట్టక అట్లా గలీజ్ అయిపోతుంది.
అరే ఉండు కూర్చో.
డోర్ కొట్టక నా డోర్ ఇరిగిపోతున్నా.
బాగా ఏడుస్తున్నా. తర్వాత కోల పెట్టే
దర్వాజా. అరే తీరా, మమ్మ వచ్చింది. ఏడుస్తున్నాయన
వెలికి రాని వెర్రి ప్రేమ కన్నీటి ధారలోన కరుగుతున్నది.
అరే మాకేం తెలుసాక, నేను ఇందాక వచ్చిన.
అరే లోపల పెట్టరా, డోర్ వల్ల కొట్టరా, డోర్ వల్ల కొట్టు.
వాష్రూమ్ పోతాను పోతే అట్లా ఒక్కరిని వదిలేస్తారా?
ఆమల్ని చూసుకోలే.
నేను ఉండే డోర్ ఖుల్లనే ఉండే అక్క, ఆయననే చేసేసుకుంటూ. నేను అక్కడున్నా కదా బాబు దగ్గర.
నేను కూడా ఇందాక వచ్చిన లోపలికి, అప్పటికి లోపలి ఉండే నేనేం చేయాలా?
అన్నా డోర్ ఇరుగుతుంది, డోర్ ఇరుగుతుంది, డోర్ ఇరుగుతుంది అన్న, డోర్ ఇరుగుతుంది, వద్దు, డోర్ ఇరుగుతుంది, డోర్ ఇరుగుతుంది అక్క, వద్దాక ఇరుగుతుంది, వెళ్తాను.
తరుణ్ ఇరుగు తిరగని తరుణ్. బాబు ముఖ్యమా డోర్ ముఖ్యమా?
అరే irfan తీరా,
నాకు భయం వేస్తుంది, ఆయన వస్తే మొత్తం
తీయడాడు. అరే ఇంటికి వెళ్ళి మన డోర్ ఉందా?
డోర్ లేదు, ఇంకలికలు ఏం లేదన్న, ఇదే ఉంది.
అన్నకేం చెప్తావు మరి?
అరే irfan,
అదే టెన్షన్ అవుతుంది, భయం వేస్తుంది. ఆయన వస్తే
మేమంతా ఇప్పుడే వచ్చినాము, మేము ఇప్పుడే వచ్చినాము మేమందరం.
అన్నకు తెలుసు, అందరినీ తిడతాడు తెలుసా, అందరినీ తిడతాడు. ఆడు వాష్రూమ్ పోతా అని చెప్పి పంపించినాం అక్క, మాకేం తెలుసు.
ఇప్పుడు డోర్ కొట్టినానికి దెబ్బ తగులుతుంది, డోర్ ఇరిగి.
అరే మొత్తం ఇరిగిపోతుంది మళ్ళా.
irfan నాకు భయం.
అరే దారా, అరే ఏడుస్తున్నా కాడు.
అరే అరే ఏడుస్తున్నాడు అక్క.
మామూలు ప్రేమ కాదు, అగ్ని కంటే స్వచ్ఛమైనది.
irfan
అయితే పెట్ట కోలో దర్వాజా కోలో
మరి చూసుకోకుండా ఏం చేస్తున్నావు కాడ కూర్చొని?
నువ్వు నన్నంటే
మరి మేము లేకుండా కదా, నేను లేకుండా అక్కడ స్నానం చేసుకొని వచ్చింది ఇప్పుడే.
మరి మీరేం చేస్తుర్రు?
అందరం.
నేను కూడా లేకుండా ఇక్కడ ఎవరుంటే ఇక్కడ
మరి ఎవరు నానల్లా తిడతాడు మరి అన్న వస్తే అందరినీ తిడతాడు ఆయన.
అరే irfan తీరా జల్దీ, మమ్మీ చాక్లెట్ తెచ్చింది. వాడు తీస్తలేడు. అరే irfan మీద గొల్లం ఉంటే తీరా.
అరే అక్క ఏడోకక్క ఉన్నాడు.
అరే
ఆగు వస్తాడు ఆగు.
ఆ డోర్ అయినా వాళ్ళ అక్క, నాకు వస్తలేదు, ఎంత నొప్పి ఉంది నాకు.
అరే ఇది మొత్తం పోయిందా నాకు? ఇది ఆల్రెడీ పోయింది, అంతా ఎవరితో మొత్తం వెళ్ళిపోతుంది.
ఏం కాదు అలగొట్టన్నా.
పలగొట్టు, ఏం కాదు పలగొట్టు.
పోతే పోనీ తరుణ్ బాబుకి ఇవ్వటం.
అరే irfan డోర్ తీరా.
irfan
అరే సప్పుడు వస్తలేదు, ఏమైంది
నాకు టెన్షన్ అవుతుందన్నా, నేను వస్తే
irfan?
ఆ సప్పుడు కూడా చేస్తాడు వాడు, ఇంతసేపు
తిడతాడు.
అది సప్పుడు కూడా చేస్తలేడు వాడు.
సప్పుడు చేసిండు.
irfan irfan
irfan
ఏం చేస్తలేడు. అమ్మా కదా నువ్వు చూసుకోవాలక్క కరెక్ట్ గా
ఇప్పుడు ఎట్లా?
వాళ్ళు ఎత్తుకొని ఉండాలి అక్క, నువ్వు ఎడుకొని పోతే ఎట్లా చెప్పు?
పిల్లలకి. నువ్వు ఆడి ఆడి వదిలేస్తావు.
కాదన్న ఒక్క 5 minutes అవుతుంది వదిలే, అంతే. పొద్దు నుంచి నా దగ్గరనే ఉన్నాడు.
అది సప్పుడు చేస్తలేడు అసలు, ఉండాలి చూడ ఒకసారి.
irfan సప్పుడు కూడా చేస్తలేడు.
సప్పుడు కూడా చేస్తలేడు వాడు. irfan
irfan
అరే తీరా ఈడ గొల్లెం ఒకటి ఉంటది.
నాకు టెన్షన్ అవుతుందిరా babbu, సప్పుడు కూడా చేస్తలే babbu.
అరే చెప్పడానికి గొల్లం ఉంటుందని
మరి ఏం చేయాలి, మేమేం చేయాలక్క?
అరే ఆ భయానికి పడిపోయినా ఏం రా?
చెప్పు.
ఎందుకన్నట్లు చెప్తావు?
అరే సప్పుడు చేస్తలేడు వాడు.
irfan
అసలు ఇందాక సపోర్ట్ చేసింది అది కూడా చేస్తలేడు ఇప్పుడు వాడు.
irfan పెట్టే irfan
పోయి అందరినీ తిడతాడు ఆయన వస్తే.
అందరు నాన్న కొడతాడు.
అరే మేమంతా ఇప్పుడే వచ్చినాం రా బే, నువ్వు మమ్మల్ని అంటావేమ్రా?
తిడతాడన్న మరి అన్న తిడతాడు.
మేము ఆడున్నాం, మేము ఈడెందుకున్నాం మేము?
నేను కూడా అన్నీ ఉండే.
అరే irfan అరే తీరా.
నాకు భయం వేస్తుంది.
ఇక అక్కనైతే మస్తు కొడతాడు అన్న చూసుకోకపోతే. అరే తీరా,
irfan
చూసుకోవాలి కదక్క నువ్వు కూడా, విశేషపోతే ఎట్లా చెప్పు?
వాడు సపోర్ట్ కూడా చేస్తలేడు వాడు.
సప్పుడు చేస్తలేడు వాడు.
కాదన్నా, నేను వదిలి 5 minutes కూడా అవుతలే, పొద్దు నుంచి నా దగ్గర ఉండు.
మరి ఎందుకు ఎట్లా పోతాడు అక్క మరి?
వానికి నువ్వు స్నానం చేయి స్నానం చేయని చెప్పినావు నువ్వేమన్నా?
ఇంతమంది ఒక్కరు కూడా చూసుకొని కాలేదా?
నేను లేకుండే అక్క, నేను ఇప్పుడు వచ్చినా.
లేకుండా మేము
వాష్రూమ్ కానీ పోయింది అక్క, డోర్ కుళ్ళనుండే లోపల నుంచి చేసేసుకోండి.
వాష్రూమ్ పోతా అని చెప్తే పంపించిండు.
వస్తాడు అన్న ఇప్పుడు.
ఇప్పుడు ఆగన్నా ఆగు.
తలుపు పగలగొట్టాయి, తలుపు పగలగొట్టాయి.
irfan
వస్తలేడమ్మా, మేము పిలుస్తేనే వస్తలేడాడు.
ఏం చేసిందన్నా?
ఏడుస్తుండు మళ్ళీ ఆపుతుండు ఇప్పుడు సైలెంట్ అయిపోయింది మళ్ళా.
irfan
అన్నయ్య మన ఇరవటానికి వస్తువులు తీసుకో, కటింగ్ ప్లేయర్ ఏమన్నా
irfan
కటింగ్ ప్లేయర్ స్క్రూ డ్రైవర్ తీసుకున్నాను దందా.
అవును, స్క్రూ డ్రైవర్ ఏమన్నా తీసుకురండి. మీరు అట్లా ఎట్లా చూసుకుంటూ కూర్చుంటారు?
దారి ఆడ ఎంతసేపు ఉన్నా రాడు, ఆడ ఎంతసేపు ఉన్నా రాడు. దా అది తీసుకున్నాం దా.
కటింగ్ ప్లేయర్ స్క్రూ డ్రైవర్.
రాడంటే చూస్తే తెలుస్తుంది కదా.
అరే ఒకరు ఉండుర్రు, ఆడ ఒకరు ఉండుర్రి.
నేను ఉంటా.
భయం వేస్తుంది.
అక్క నువ్వు రాక,
నువ్వు
అక్క ఎందుకు రాదా?
నేను రాను, నాకు టెన్షన్ అవుతుంది, నాకు భయం అవుతుంది.
Babbu నువ్వు రారా భయ్, స్క్రూ డ్రైవర్ తీసుకున్నాం దా.
రిషి స్క్రూ డ్రైవర్ ఉందా?
అడుగు అక్కడ స్క్రూ డ్రైవర్ ఉంటుంది. స్క్రూ డ్రైవర్ లేదంటే ఒక ఆధార్ ఏమన్నా అయ్యా కటింగ్ ప్లేయర్ లాగా.
ఆడు irfan గా లోపల ఇరికిపోయాడు బాత్రూమ్ లోపల.
ఓపెన్ చేసిండు అక్క.
ఇగో అక్క, ఇగో
సప్పుడు చేసిండ సప్పుడు.
అరే irfan,
irfan,
అరే irfan,
అక్క సపోర్ట్ చేస్తలేడు అక్క. డోర్ అన్న పలగొట్టరాదు అక్క నువ్వు.
మెల్లగా కొడుతున్నా అందుకే.
irfan జల్దీ తీస్తారు. ఎంతసేపు అవుతుందో పోయి లోపల కాలు ఆడకపోతే ఏం చేస్తావు?
బంధమేలే బంధమేలే అందమేలే.
అన్నకు ఫోన్ చేయి.
నేను టెన్షన్ అవుతుంది, నాకు భయం వేస్తుంది. ఏమన్నా నన్ను పంపేస్తారా?
నువ్వే చెప్పు అక్క, మేము చెప్పము.
దూరం అయిందక్క,
అన్న ఒకసారి ఫోన్ చేయన్నా,
మాకు తెలియదు, నేను చెప్పాను.
సాయంత్రం వస్తుంది.
నువ్వు చేయి.
నాకు తెలియదు, మీరే అంటే నేనైతే లేను.
నాకేంది, నేను లేకుండా
అవునా, మీరే ఉండే రూమ్ లో.
నువ్వు మీ పిల్లలకు దూరం పెడితే మేమేం చేయాలక్క?
నాకు లేదు, నేను ఎప్పుడు వచ్చినా జరుగు, నేను చేయ.
మేము చూడలేమేమో, బయటకు పోయినాము.
ఇక ఫోన్ చేయి.
నేను నిజంగా లేదు, ఎందుకు అబద్ధాలు ఆడతావు babbu?
నువ్వు మాకు సంబంధమే లేదాక, నువ్వు మమ్మల్ని తిడతాడు.
నేను ఉన్నానా?
ఆయన లేడు, ఆయన లేడు, స్నానం చేయడానికి పోయిండు అక్క. కాదన్న, మీరే ఉండే కదన్న రూమ్ లో.
నేను ఇప్పుడే వాడు పిలిచి వచ్చినాక నేను.
అగో వాళ్ళు ఉండే అంట, మరి చూడకుండా ఏం పిలిచిండ్రు?
సరే చూడొచ్చు కదరా మీరు.
అరే నేను లేకుండా స్నానం చేసుకొని వచ్చినా ఇప్పుడు.
జర్ర 5 నిమిషాలు వదిలితే కూడా పట్టించుకోరు.
అరే స్నానం చేసుకొని వచ్చినాకంటే అర్థం చేసుకోను నువ్వు.
అక్క నువ్వన్నావు దియాక, నీ వాయిస్ నన్ను వస్తాడేమో బయటికి.
irfan పెట్టే,
ఆయనకి చెప్పు, అయ్యో కట్టుకుంటే దిమ్మని చెప్పు.
అన్నా లేవటి లేవటి మాట్లాడు.
irfan ఏదో లాలీపాప్ లాయే మమ్మీ.
అరే అక్క అక్క చెప్పు చెప్పు, నువ్వే చెప్పు.
అక్క చెప్పక, అయ్యో మాకు మేము చెప్పము.
హలో
కట్ చేసేసి
వదులుతాడు అందరినీ.
అన్నా అన్నా, అరే ఆడుకుంటా ఆడుకుంటా బాత్రూంలోకి వెళ్ళిపోయినా అన్న irfan ఆడు.
అరే ఏం లేదు అన్న, అయ్యో ఏం లేదు.
ఏమేం లే, ఒక్క నిమిషం
ఏ
ఎంతసేపు పడుతుంది రానికే? సరే సరే అన్న మాట్లాడుతున్నా.
ఏ చెప్పానా?
మాట్లాడు.
వద్దురా, నాకు వచ్చింది.
ఏం లేదు రాను, ఏం కాలే ఏం కాలే అన్న.
అరే
వీడు సరే జల్దిరా
అరే చెప్పేసానా, మళ్ళీ ఏమని అనుకుంటాడు.
చెప్పానా, మళ్ళీ ఎందుకు
తిడతాడేమో.
వద్దు వద్దు, మళ్ళా గంట సేపు అవుతుంది అంటే మళ్ళీ ఆయన లోపలనే ఉంటాడు ఒక
చెప్పలే అని చెప్పి అది కూడా తిడతాడు.
ఆయన బండి బగాయించుకుని వచ్చిండు అనుకో, ఏమైనా అయిందనుకో ఎవరు రెస్పాన్సిబిలిటీ మళ్ళా?
ఆయన. మళ్ళీ ఈడ బాబు ఏమైనా అయితే ఏమవుతాం?
ఆడు దర్వాజా పలగొడదాం మనం. అక్క పలగొట్టు, మాకు ఏదో దెబ్బ తగిలింది ఈడ.
అరే వెళ్తలేదన్నా. ఈ కటింగ్ ప్లేట్ తీసుకొని మేము వేరే చేస్తాము.
కటింగ్ తీసుకొని పలగొట్టు. చాందిని ఇంకా ఇంకా మనకు చెప్పు, గొల్లం ఉంటుందని చెప్పాడా?
irfan మమ్మీ లాలీపాప్ లాయా.
ఇక్కడ గుల్లం ఉంటుందని చెప్పాక
అరే ఆయనకి చెప్తే ఏంటి అర్థమవుతుంది? ఆ కాడితే ఏడ తీనికి వస్తా చక్కగా ఆడు రబ్బుకునే
వాడు చెప్పాడు బోలెట్ ఉంటుందని చెప్పు.
ఏమోరా లాలీపాప్ లాలీపాప్ ఇష్టం ఆయనకి,
చేసాడు.
ఈడ
చెప్తే వస్తాడేమో.
ఏ దీనికి ఆడు అప్పని తీసేది ఉంటే తీసేస్తుండే కదా
వాడికి చెప్పాక ఇట్లా ఇట్లా తీయాలంటుందని.
ఆడ బోల్ట్ ఉంటుంది తీయమని చెప్పు. అరే irfan, ఈడ మీద గొల్లం ఉంటుంది, అరే తీరా. అరే
irfan
irfan.
సపోర్ట్ కూడా చేస్తలేడు ఇప్పుడు.
సప్పుడు వస్తలేదు మాక.
ఆడు ఇందాక సపోర్ట్ చేసిండు, ఇప్పుడు అది కూడా చేస్తలేడు.
ఆడప్పుడు ఏమో ఉచ్చవాడుతుంది అన్న ఏమంటాడు అని చెప్పి
irfan
అది వెళ్తలేదు అది.
ఏడు స్వయమాక వాళ్ళు చూసుకోకుండా
నీ గుండె బాధపడితే తాళనన్నది.
అరే irfan, మమ్మీ ఏడుస్తుందిరా, తీరా. అరే
irfan ఇంతమంది ఉన్నారు, ఒక్కరికి చేతను కాదు. నేను వాళ్ళని పిలుచుకొని వస్తా చూడు.
ఎవరు పిలుచుకొని వస్తావు
ఓరి
ఎవరిని
అక్క?
పిలుస్తావా అక్క?
తీసుకొస్తాక?
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే irfan గారు ఏడుస్తున్నాడు, ఫుల్ అయితే తీసేద్దాం మనము. ఇన్ హాస్పిటల్
అందులో
బాత్రూమ్ నేనైతే పోతున్నా. నేను పోయి తలుపు పెట్టేసుకుంటాను. లాస్ట్కి తలుపు తెరిచినాక వాళ్ళు ఎట్లా చేస్తారు.
సరే పెట్టేసి.
పెట్టి పెట్టి
లేదక్క ఎవ్వరు.
ఎవ్వరు లేరక్క.
లేదక్క కూడా.
అక్క
అక్క ఎవ్వరు లేరక్క, బయటికి రా. నువ్వు ఇల్లు వస్తాడైనా?
నేను పిలుస్తున్నా అప్పటి నుంచి ట్రై చేస్తున్నా, వస్తలేడు కదా తరుణ్.
వస్తలేదక్క ఆయన.
టెన్షన్ అంటే వాళ్ళు ఒడ్లో ఎందుకు వదిలినావు? వదిలినావు అంటే ఎందుకు వదిలినావు అక్క మరి? ఎందుకు వదిలినావు మరి? చూసుకోవాలా?
ఏదో చేసి తీద్దాం రా.
ఏదో చేసి ఏడ తీస్తావన్నా?
లేదంటే అన్నకన్నా ఫోన్ చేసి చెప్పేద్దాము.
మరి కొడితే డోర్ ఏడ వాళ్ళ కొట్టాలా?
అన్నకు ఫోన్ చేద్దాం అంటున్నా.
ఫోన్ చేసి చెప్పు మరి, చేస్తలేరు.
irfan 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 నీళ్ళ సౌండ్ వస్తుంది, ఆగు.
తీరా రే irfan. అరే నువ్వన్నా వీళ్ళు అరే రే babbu.
irfan
వాటర్ సౌండ్ వస్తుంది.
irfan
ఆడ ఆడుకుంటాడు ఆ నీళ్ళతోని.
మరి సౌండ్ చేయాలి కదా.
ఆడు మాట్లాడతాడు.
అప్పటి నుంచి
ఏడుస్తుందక్క.
irfan
అరే irfan
irfan
డోర్ తీరా.
మరి అప్పటి నుంచి సౌండ్ చేయలేడు.
ఏడుస్తుందక్క ఆడు, మస్తు ఏడుస్తుండు.
irfan
మమ్మీ చాక్లెట్
అయ్యా ఏమైనట్టు నాకు డోర్ తీయడానికి వస్తలేదురా.
భయం వేస్తుంది.
అరే irfan
irfan
అరే డోర్ తీరా. నాకు మొత్తం ఆయన ఏం చేసుకుంటలేమో నాకు తెలిసి డోర్ వెళ్తలేదు వాడు. ట్రై చేస్తున్నట్టు
ఆయనకి అర్థం కావాలి కదా అన్న, ఇట్లా తీసి ఇట్లా వస్తుందని చెప్పి.
అలాంటప్పుడు ఎట్లా పెట్టుకుంటారా?
ఏ ఆయనకి ఇట్లా పెడితే పడుతుంది అన్న, పర్ఫెక్ట్ తెలుసా ఏమో ఆయనకి తెలియకుండా చేసిండు.
అరే irfan డోర్ తీరా.
irfan
తీసిండు అక్క, తీసిండు. ఇంతసేపు బయటనే ఉండే కదన్నా మీరు, లోపలికి ఎట్లా వెళ్ళిండ్రు? irfan ఏడి?
ఇంతసేపు ఎన్ని ఉన్నావు కదా నువ్వు?
అప్పటి నుంచి లోపలనే ఉన్నా.
irfan పోయినా లోపలికి నువ్వు?
ఏంటన్నా మీరు పిచ్చి
ఏ, ఆమె ఏడుస్తుందన్నా నువ్వు, అక్క ఏడుస్తుంది పాపం.
తెలియదు నాకు irfan లేడు.
ఈయనే ఉండే irfan లోపలికి పోయిండు కదా, గొల్లం కొట్టినాము ఎంతసేపు?
irfan లేడీడా?
అరే ఇక పోయిండాకైనా మళ్ళా. అరే అక్క వీళ్ళు దమ్ దమ్ చేస్తున్నారు అక్క.
మీరు మాట్లాడుతున్నారు అనుకున్నా నేను.
ఏం చేస్తున్నాం అక్క మేము?
మరి నీ పైన వేయాలి అక్క ప్రాంక్ ఇంకా.
irfan లేడు, నాకు బాత్రూమ్ వస్తుంది పోయి
మరి లోపల ఉన్నా చెప్పిండ్రు కదరా ఇప్పుడే నాకు.
ఏమో మాకు తెలియదు.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వేదో తీటేసం వేసుంటావు.
ఏడేసేసిందేమో మా మీద, మన మీద అంటుంది.
అన్న తిడతాడు కదా.
ఆ, మన మీద అంటుంది.
పిచ్చా ఇక్కడనే వదిలిన ఆయనని.
ఎవరికైనా
ఈడెందుకు వండుతావు? కొంచెం చెప్పాలి అట్లే ముందు. ఈమెకి ఇచ్చి పంపిస్తా, ఇచ్చేది.
ఫోన్ చేయలేకుంటే.
గుండెల్లో గాయమేమో చల్లంగా మానిపోయే మాయ చేసే ఆ మాయ.
తీసుకుపోయిండు, నువ్వేమో మా మీద అంటావు. ఏమన్నా మాకు టార్చరు. ఆ ఏంటో వదిలేసినట్టున్నది, మేము ఇగో మమ్మల్ని అంటుంది.
అనుకుంటుండ్రా? అన్ని అడ్డమైన ప్రాంకులు ఎందుకు చేస్తారు? చంపేయాలనుకుంటుండ్రా?
అగో అడుగు.
వాళ్ళు చంపకపోతే చాలు మనం.
కాంగే irfan.
కాగా మమ్మీ పే ప్రాంక్ కరే నై.
मम्मी पे बोलो, मम्मी पे
irfan క్యా కరే ఆప్ పవన్?
ఏం చేసినావురా ఇంతసేపులా?
అరే నేను బాత్రూంలో ఉన్నా, దన దన తలుపు కొడుతున్నారు, నాకు బాత్రూమే పోలేదు నేను చక్కగా.
ఆ బాత్రూమ్ డోర్ ఓపెన్ చేసేదాకా అన్నుడు.
సో అక్క ఇది ఏం లేదు, నీ మీద ప్రాంక్ చేసినాము, ఇక imran Anna చేయమన్నాడు మాకు తెలియదు.
ఏంది? నేనేం చేయమనలే.
అన్ననే డోర్ లోపల వేసి వెళ్ళిపోయాడు.
మీరు చేసిర్రు ఇదంతా.
దొంగ కథలు ఆడుకుంటా అన్ని.
ఓకే, పిల్లలకి జాగ్రత్త చూసుకోవాలా.
చూసుకున్నా 5 మినిట్స్ కూడా కాలే పోయి ఈ రూమ్ లోకి.
చూసుకుంటే ఇవన్నీ కావు.
అందరు నాకు తెలియదు, నాకు తెలియదు అని ప్లేట్ మార్చేస్తారు.
అవ్వక 5 నిమిషాల పిల్లల్ని ఎత్తుకొని పోతారు.
సుత్తే పోయి సుత్తే పట్టుకొని వచ్చింది కొట్టడానికి, డోర్ కొట్టడానికి.
5 నిమిషాలు చాలు పిల్లలకు, అందుకే అంత ఎమ్మటే చూసుకోవాలా. సో గైస్ కొన్ని రోజుల కొత్త వైఫ్ కూడా వస్తుంది అనమాట. సో అందరికి చెప్పేసిన.
irfan second mummy,
irfan సెకండ్ మమ్మీ ఏమన్నా
కొడతారా babbu?
థర్డ్ మమ్మీ కూడా కావాలంటుండు. సో ఏం లేదు, మా పిల్లలకి బయట వదులుతురు అని చెప్పి చేసిన నేను, దాని తప్ప ఏం లేవు. ఓరు
పిల్లల్ని చూసుకుంటలేరు, ఇప్పటి నుంచి మంచిగా చూసుకుంటారు అని చెప్పి అన్న అట్లా చేసి.
అవునా, నాకు ఇద్దరు అప్పటిలాగా ఒక్కరు కాదు, అర్థమైందా? మీరేం చేస్తున్నారు పందిరిలాగా ఫోన్లలో ముఖాలు పెట్టుకుంటా కూర్చున్నారా?
సో ఇంతసేపు ఇక్కడ ఉండి ఇంకో పిల్లని ఆడ వదిలేసి వచ్చినది, ఏం చెప్పాలి వాళ్ళకి?
ఇప్పుడు ఆ పిల్లలు ఏమైంది మళ్ళా?
బాత్రూమ్ వెళ్తే కదా.
మీరేం చేస్తున్నారు చూసుకోకుండా ఫోన్లలో మూతిలు పెట్టుకుంటా తమ్ముడు ఆడుతుండ్రు.
నేను irfan గురించి తగ్లాడుతున్నాం మేము. మరి
మొత్తం నేనే చూసుకుంటా తెలుసా.
ఆ ఫస్ట్ ఆ ఫోన్లు పక్కన పెట్టుండ్రి, అర్థమైందా?
ఎవరు మేమా?
ఫోన్లు పక్కన పెట్టండి, బాబుని చూసుకోండి.
ఇల్లు చూడాలా, ఇద్దరు పిల్లలు చూడాలా, వీళ్ళకి చూడాలా.
పొద్దున్న లేవాలా.
ఇగో ఇంతమంది ఉన్నారు, 12 మంది ఉన్నారు నాకు పిల్లలు.
imran Anna పిల్లలు పిల్లలు అంటాడు కానీ మాకు ఇంతవరకు ఆస్తిలో భాగం ఇంతవరకు రాసేయలేదు.
నువ్వు పిల్లోని లేకున్నావా?
సో గైస్ ఫైనల్ చూసిరా, ఇట్లాంటి ఎంటర్టైన్మెంట్ చాలా వస్తాయి, అందుకే పిల్లలు జాగ్రత్త చూసుకోవాలి.
Right, bye bye.
Mummy ముందు రాలే.